మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మరి ఆరోగ్యాలు బాగున్నాయా? దేవుని కృపను బట్టి మీ మీ గృహాలలో మరి ఎవరెవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో అటు బిడ్డలందరి కోసం కూడా మేము భారం కలిగి ప్రార్థిస్తున్నాం. అలాగే యవ్వనస్తులు మరి ఆయా రకాలైనటువంటి కాలేజెస్లో చదివే బిడ్డలు కావచ్చు, లేదా ఆయా హాస్టల్స్లో ఉంటున్న బిడ్డలు కావచ్చు, వారి వారి మరి ఈ మధ్య జరిగినటువంటి వారు ప్రాక్టికల్స్ కని వెళ్ళి ఏదో విహారయాత్రకు వెళ్ళి ఇబ్బందులు పడిపోయి ఉన్నారండి. బిడ్డలు ఇలా మరి దూర ప్రాంతాలు వెళ్ళినప్పుడు బిడ్డలు క్షేమంగా ఉండటం కోసం, వాళ్ళ క్షేమం కోసం ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. ఎందుకంటే యవ్వనస్తులు మరి ఎంతైనా మరి ముఖ్యము. యవ్వనస్తులు యవ్వన బలం అనేది దేవుని కోసం ఉపయోగపడాలి. యవ్వనము అనేది, యవ్వన కాలపు ప్రాయం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి యవ్వన బిడ్డల కోసం చాలా ప్రార్థన చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము మూడో వచనంలో చూద్దాం. చూడండి, నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవడునూ సిగ్గునొందడు, నీ హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. అసలు ఈ వాక్ ఈ వాగ్దానము ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తున్నాను. నీ కొరకు కనిపెట్టుకుని వారు సిగ్గునందరు, హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. ఆయన కోసము కనిపెట్టుకున్న నీవు సిగ్గునందవు, హేతువు లేకుండా ద్రోహము చేయువాడు సిగ్గునొందుతాడంట. నీకు ఎవరైతే హేతువు అంటే కారణము లేకుండా నీకు ద్రోహం చేసేవారు, నువ్వు నీవు నీ పాపం అక్కడ, నీ దోషం అక్కడ, నీ పొరపాటు అక్కడ ఏమీ ఉండదు. నీ వల్ల వారికి ఎటువంటి హాని జరగదు, నీ వల్ల మేలే జరుగుతుంది. అంటే హేతువు లేకుండా నీకు ద్రోహము చేయువారు సిగ్గునొందుతారంట. దేవుడు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నారు. హేతువు లేకుండా అపవాది మన మీదకి అనేక రకాలైన దాడులు చేస్తాడండి. ఆరోగ్యాలు పాడు చేస్తాడు, కుటుంబాలు పాడు చేస్తారు, ఆర్థికంగా కుంగజేస్తారు. ఎవరన్నా ఆర్థికంగా బలపడుతూ ఉంటే, అభివృద్ధి చెందుతుంటే అపవాది మనుషుల్లోనే, ఆయా రకాల మనుషుల్లో చొరబడి వారిని ప్రేరేపించి వారిని ఏ విధంగానైనా ఆర్థికంగా బలహీనపరచాలి, వారి చెడ్డ పేరు తేవాలి, వారిని బలహీనపరచాలని అనేక రకాలుగా అపవాది వారిని యూజ్ చేసుకుంటూ ఉంటాడు. అయితే హేతువు లేకుండా నీకు ఎక్కడైతే ద్రోహం జరుగుతుందో, హేతువు లేకుండా నువ్వు ఎక్కడైతే అన్యాయానికి గురి అవుతున్నావో, హేతువు లేకుండా నువ్వు ఎక్కడైతే దూషింపబడుతున్నావో, అవమానించబడుతున్నావో, హేళన, నింద, అవమానము, భయంకరమైనటువంటి దూషణ మాటలు అనుభవిస్తున్నావు, చెడ్డ ప్రచారాలు, కారణం ఏమీ లేదు. ఇదే ఇక్కడ మెయిన్ ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం. కారణం ఏమి, హేతువేమి లేకుండా నీకు ద్రోహం చేయరు. ఎందుకండి మన పని మనం చేసుకొని వెళ్తూ ఉంటాం, కానీ మన మీదకి వచ్చేటటువంటి అనేకమైనటువంటి చెడ్డ ప్రచారాలు, భయంకరమైన దూషణ మాటలు, ఇవి హేతు లేకుండా జరిగే ద్రోహం కదా. కాబట్టి వారంట సిగ్గునొందుతారంట.
హేతువు లేకుండా నీకు ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామమ్మ. హేతువు లేకుండా ద్రోహము చేయువారు సిగ్గు నొందెదరంట ప్రభా. అయ్యా, ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి తండ్రి, అయ్యా ఎంతమంది అయితే ప్రభా బలహీనంలో, అయ్యా కృంగిన స్థితిలో, నిరాశ, నిస్పృహల్లో, ఒంటరితనంలో, వేదనలో, మాకేమీ లేదని దుఃఖములో, కన్నీటిలో, అయ్యా చెదరిన గుండెలతో ఉన్నారో ప్రభా, అట్టి బిడ్డలందరికీ మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఏ కారణము లేకుండా నిందలు అనుభవిస్తూ, అవమానాలు అనుభవిస్తూ, చెడ్డ పేరును భరించవలసి వస్తున్నటువంటి, చెడ్డ నిందను భరించవలసి వస్తున్నటువంటి అయా బిడ్డల్ని మీరు ప్రత్యేకంగా ఈ రోజు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు నీకు వందనాలయ్యా. అయ్యా ఇది మీరు ఎవరి కోసమో నాయన, అయ్యా మీరు బలంగా నాయన రోషం కలిగి మాట్లాడుతున్నారు తండ్రి. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. యవ్వనస్తుల్ని మీరు కాపాడండి అయ్యా. అయ్యా వారు వెళ్ళు ప్రతి స్థలంలో మీరు ఉండండి. కాలేజెస్లో నాయన వారు చేయు ప్రతి స్థలాల్లో ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కుటుంబాలు, అన్ని రకాలుగా బిడ్డల్ని, యవ్వనస్తుల్ని మీరు కాపాడండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. ఆయా రోగముల చేత బాధపడే వారికి విడుదల దయచేయండి. ఉద్యోగస్తులు ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలయ్యా. అయ్యా యవ్వనస్తులకు మారు మనసు, సేవకుల్ని మీరు ఆశీర్వదించండి. మూయబడిన గర్భాలను తెరవండి. కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. వారికి తగిన శక్తి, బలము, ఆరోగ్యము, జ్ఞానము యేసు నామంలో దయచేయమని అయ్యా వారు ఎగ్జామ్ రాసి బయటికి వచ్చే వరకు కూడా తండ్రి సంపూర్ణమైనటువంటి నీ ఆత్మ బలముతో నింపి సహాయము దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.